Happy Bharat, happy Bharat, rich Bharat, rich Jai Bharat, for Bharat. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేస్తే యూనివర్స్ లైక్ అయిపోతారు. వెంటనే మీరు గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, అనండి, వినండి, కనండి, అనుభవించండి. ఎస్, ఇక నెక్స్ట్ మీకు బాగా నచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you, thank you, thank you మీ అందరికీ కూడా. ఇక ఈరోజు మెయిన్ టాపిక్లో నేను చెప్పబోయేది ఏంటంటే, 2015 అక్టోబర్ 1 నుంచి నేను బెస్ట్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్కి ఒక చిన్న సామాన్య మధ్యతరగతి, ఇంకా బిలో, సామాన్య కూడా బిలో, అంటే మధ్యతరగతి కన్నా ఇంకా కింద ఉన్న స్థాయి నుంచి నేను ఈరోజు గత 10 సంవత్సరాల్లో, అంటే 9 సంవత్సరాలు అనుకోండి, ఇంకా 2025కి 10 సంవత్సరాలు అవుతుంది. సో గత 9 సంవత్సరాలుగా నేను 0 నుంచి ఈరోజు కోటీశ్వరుడుగా అయ్యానంటే చాలా చాలా ఉన్నాయి దాంట్లో. కానీ దాంట్లో కీలకమైనది మాత్రము best marriage for excellent life. అయితే మా గురువు గారు అంటారు దాన్ని మరు మాంగళ్య ధారణ. నేను దాన్ని అనకుండా ఒక న్యూమరాలజీ పద్ధతిలో best marriage for excellent life. Arrange మ్యారేజ్లు ఉన్నాయి, లవ్ మ్యారేజ్లు ఉన్నాయి, కానీ best marriage for excellent life అనేది నేను పెట్టాను ఈ పేరు, best marriage for excellent life. అయితే ఈ 10 సంవత్సరాల్లో దాదాపుగా నాకు, అంటే నేను మీకు బోర్డు మీద వేసి చూపిస్తాను ఎంతమంది చేశాననేది చెప్తాను చూడండి. సో దాదాపుగా నేను ఈ యొక్క 2022లో మనకు 23లో అంటే నవంబర్ 1కి 2023లో ఇది సూపర్ కోడ్. ఎట్లా సూపర్ కోడ్ అంటే ఇది 1 ప్లస్ ఇది 2 ప్లస్ ఇది 7 వస్తుంది, ఇది కూడా 10, ఇది 1 9 1. సో ఈరోజు నేను దాదాపుగా ఇక్కడ 23 మంది జంటలకి వివాహం చేశాము. 23 మంది జంటలకి వివాహం చేశాము. సో ఇది direct marriage, best marriage for excellent life, best marriage చేశాము. తర్వాత మళ్ళీ ఒక ఇద్దరికి మాత్రము ఆన్లైన్లో చేశాము. సో ఆన్లైన్లో ఇద్దరికి చేసాము, అంటే 2 అంటే 25 మెంబర్స్కి చేశాము. ఇదేమో 1, ఇది 19th రోజు చేశాము. ఓకే, సో 25 మందికి చేసాము. ఎస్, తర్వాత మళ్ళీ ఇప్పుడు 1వ తారీఖు జనవరి 2024లో 20 మందికి డైరెక్ట్ మ్యారేజ్, బెస్ట్ మ్యారేజ్ చేశాము. దీనికన్నా ముందే వాళ్ళకి ఆస్ట్రేలియాలో మనకి ఇక్కడ 31వ తారీఖు డిసెంబర్ 2023 అవుతే మనకి ఇక్కడ 10:30కు వాళ్ళకి ఆస్ట్రేలియాలో ఫస్ట్ 2024 అవుతుంది, వాళ్ళకు కూడా చేసాము. అంటే దాదాపుగా 21 మందికి చేశాము. ఆల్రెడీ ఇప్పుడు 10వ తారీఖు ఆన్లైన్లో ఉన్నారు ఒకరు, అంటే ఈ దాదాపుగా 22. సో 22 ప్లస్ 25 అంటే 7 ప్లస్ దాదాపుగా 47. ఇవి జస్ట్ 2 మంత్స్లో జరిగినాయి, 2 మంత్స్లో జరిగినాయి. సో మొత్తం మీద ఇక దాదాపుగా ఇంతకుముందు ఒక 10 సంవత్సరాల్లో, దాదాపుగా 10 సంవత్సరాల్లో మనకు దాదాపుగా ఒక దాదాపుగా 50 ఉంటాయి. అంటే దాదాపుగా ఒక 100 మెంబర్స్ని మనం బెస్ట్ మ్యారేజ్ చేయించాము. దీంట్లో ఒక 5 మెంబర్స్ని మనం తీసేసిన, ఎందుకంటే 100% ఎవరికి రాదు, 100% పర్ఫెక్ట్ ఎవరికి రాదు. ఒక 5 మెంబర్స్కి రిజల్ట్స్ రాలేదు అనుకోండి, 95% వాళ్ళందరికీ రిజల్ట్స్ వస్తున్నాయి అందరికీ. ఎలా అంటే సంతానం లేని వాళ్ళకి 15 సంవత్సరాల తర్వాత అబ్బాయి పుట్టడం, ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళకి ఎకనామికల్గా గ్రోత్ అవ్వడం, జీరోలో ఉన్న వాళ్ళు 2 కోట్లు 2 కోట్లు 3 కోట్ల అప్పు ఉన్న వాళ్ళు ఈరోజు 3-4 కోట్లు సంపాదించుకున్నారు. ఇట్లా చాలా ఉన్నాయి. వాళ్ళు కెమెరా ముందుకు వచ్చి చెప్పే అంత అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు కొంచెం షై ఫీల్ అవుతారు. సో ఇవన్నీ పక్కన పెట్టినాయి. ఇప్పుడు మళ్ళీ మేము 1వ తారీఖు జనవరి 2024కి బెస్ట్ మ్యారేజ్ చేసేటప్పుడు ఒక 5-6 రోజుల ముందే ఒక 5-6 మంది మేము బెస్ట్ మ్యారేజ్ చేసుకుంటామంటే వాళ్ళకి ఏం చెప్పారంటే జనవరి 19వ తారీఖు 2024కి మళ్ళీ సూపర్ కోడ్ ఉంటుంది కాబట్టి 191 కోడ్ ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ మంది వస్తే 10 నుంచి 20 మంది వస్తే మేము చేస్తామని చెప్పాము. ఆల్రెడీ చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ఈ 10వ తారీఖు లోపటినే రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు 19వ తారీఖు బెస్ట్ మ్యారేజ్ అనేది ఉంటుంది. సో దానికోసం ఈ వీడియో చేశాను. ఎవరెవరు చేసుకోవాలి అని అంటే మళ్ళీ ఒకసారి చెప్తాను నేను క్లారిటీగా. ఎవరెవరు చేసుకోవాలి అని అంటే బెస్ట్ మ్యారేజ్ జీవితంలో ఒక ఎదుగుదల లేదు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయి, తర్వాత జీవితంలో మనం ఎన్నైనా సాధించాలనుకుంటే అన్ని ఆటంకాలు జరుగుతున్నాయి, సమస్త సమస్యలకి ఇది ఒక్క సమస్య కాదు, ఇటేతరల అటేతర తర్వాత నీ జీవితంలో నీవు బాగలేకపోతే తప్పకుండా ఈ బెస్ట్ మ్యారేజ్ పరీక్ష లైఫ్ నీకు చాలా హెల్ప్ చేస్తుంది, దాంట్లో సందేహం లేదు. మళ్ళీ వేరే రెమెడీ లేదంటే వేరే రెమెడీ లేదు దీనికి. మీ మ్యారేజ్ డేటు మంచిగా లేనప్పుడు అన్ని సమస్యలు వస్తూనే ఉంటాయి. మీ మ్యారేజ్ డేటు 1, 10, 19వ తారీఖులో అయినదా, అవి మొత్తం కూడితే 1 నెంబర్ వచ్చిందా, మళ్ళీ వచ్చింది గురించి మేము అంత బాగానే ఉన్నాము అని అనుకుంటున్నాము, కానీ మీ మ్యారేజ్ ఉదయం 3 నుంచి 6 మధ్యలో బ్రహ్మముహూర్తంలో అయిందా? ఇవన్నీ ఫార్ములాస్ జరిగినాయా? జరగలేదంటే తప్పకుండా best marriage for excellent life చేసుకోండి. ఎందుకు చేసుకోమంటున్నామంటే మీకు ఒకటి నేను చెప్తున్నాను. ఈ జనవరి 19వ తారీఖు చేసుకుంటే మీకు ఒక ఆఫర్ ప్రైజ్గా 51,999 ఉంటుంది. ఫారిన్ వాళ్ళకి 69,999 ఉంటుంది. కానీ వాస్తవంగా ఇది అక్టోబర్ నెలలో 1,59,999 ఉంటుంది. ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి 1,99,999 ఉంటుంది. ఆల్రెడీ లాస్ట్ టైం నవంబర్లో కొందరు పే చేశారు కూడా, 1 ఇయర్ క్రితమే పే చేశారు. కానీ ఇది 10 ఇయర్స్కి ఒకసారి వస్తుంది ఈ సూపర్ కోడ్. అంటే అక్టోబర్లో కూడా వస్తుంది, కానీ ఇది మళ్ళీ 10 ఇయర్స్ కోసం వస్తుంది, 10 సంవత్సరాల తర్వాత. అందుకోసం నేను ఇది తగ్గించి పెట్టాను. దీన్ని మీరు అర్థం చేసుకోండి, మీరు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఇదిగోండి. ఎందుకంటే ఇప్పుడు భారత్ వాళ్ళకి మనం చెప్పేది ఏంటంటే, భారత్ వాళ్ళకి ఈ జనవరి 19, 2024 సూపర్ కోడ్ కాబట్టి వీళ్ళు 10వ తారీఖు లోపే రిజిస్ట్రేషన్ చేసుకుంటే 51,999 ఉంటుంది. ఎన్ఆర్ఐస్ అంటే భారతీయులైన విదేశాల్లో ఉండే వాళ్ళకి ఆన్లైన్లో కావాలన్నా వాళ్ళకు 69,999. కానీ ఇది మళ్ళీ అక్టోబర్ 1కి చేసుకునే వాళ్ళకి భారత్ వాళ్ళకి 1,59,999 ఉంటుంది. ఆల్రెడీ చాలామంది పే చేశారు కూడా ఇది అక్టోబర్. తర్వాత ఎన్ఆర్ఐస్కి 1,99,999. కానీ మీరు ఇప్పుడు ఈ జనవరిలో చేసుకుంటే మీకు ఇవి ఉండదు, ఇవి ఉండవు. సో మీకు ఇదే ఫాలో అవుతుంది. అందుకోసమే మీకు దాదాపుగా 1,00,000 రూపాయలు సేఫ్ అవుతుంది. ఇక్కడైతే దాదాపుగా 1,50,000 సేఫ్ అవుతుంది. దీనికి ఆపర్చునిటీ, గోల్డెన్ ఆపర్చునిటీ. మళ్ళీ ఇది 10 నెలలు లేటు, మళ్ళీ మంచి కార్యక్రమం ముందే చేసుకుంటే బాగుంటుందిగా. సో అందుకోసమే మీరు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో మీద స్క్రోల్ అవుతున్న నంబరు ఆల్రెడీ ఉంది కదా, మీద ఉన్న నంబరు 8096413456కి ఇది గూగుల్ పే చేయొచ్చు, గూగుల్ పే చేయొచ్చు, ఫోన్పే చేయొచ్చు. చేసింది స్క్రీన్ షాట్ పెట్టేసి మీ డీటెయిల్స్ పెట్టండి, గ్రూప్లో తయారు చేసుకోండి. సో 10వ తారీఖు లోపే, జనవరి 10వ తారీఖు లోపే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉండదు, కుదరదు. ఇలాంటి అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి, తొందరగా తొందరగా చేసుకోండి. ఇప్పుడు మిస్ అయితే ఇక మీ జీవితంలో ఏదైనా మీరు పొందాలనుకుంటే చాలా కష్టం. గోల్డెన్ ఆపర్చునిటీ, ఎందుకంటే ఆల్రెడీ జనవరి 1కి అయిపోయింది. ఇంకా ఒక 10 మంది 20 మంది చేసుకుంటామనే వాళ్ళ కోసమే నేను చెప్తుంది తప్ప ఈ సుత్తి సోది అనుకునే వాళ్ళ కోసం దండం పెడుతున్నా. మీరు అవసరమే లేదు, మీరు ఈ video కూడా చూడని అవసరం లేదు. న్యూమరాలజీ పైన నమ్మకం ఉంది, ఈ బెస్ట్ మ్యారేజ్ పైన నమ్మకం ఉంటే, ఎందుకంటే 100 దాటిపోయింది ఇప్పటికే. ఇప్పుడు ఒకరికో ఇద్దరికో చేయలేం కదా. ఈ 10 సంవత్సరాల్లో 100 మంది దాటిపోయిందంటే నేను చెప్తున్నా కదా, 5 మందికి రిజల్ట్స్ రాలేదు అని అంటే వాళ్ళు చెప్పింది పాటించలేరు. ఇక్కడ నేను గ్యారంటీలు వారంటీలు ఏమి ఇవ్వను. ఇక్కడ వచ్చే వాళ్ళు వాళ్ళ భార్య క్యాన్సర్తో ఉందని వస్తున్నారు అంటే నేనేమి ఇక్కడ ఏం డాక్టర్ని కాదు, నేను హీల్ చేయడానికి నేను పెద్ద ఏదో దైవదూతను కూడా ఏం కాదు. ఆ సూపర్ కోడ్ చేసుకుంటే నా జీవితం మారింది, వందల మంది జీవితాలు మారినాయి. అందుకోసం ఒక పెద్ద హోప్ అది, అంతే తప్ప ఏదో మూఢనమ్మకం కాదు, అదేం కాదు. ఇది రియాలిటీ, ఇవి జరిగినాయి. అందుకోసమే ఇంకా లేట్ చేయకండి, తొందరగా ఈ video చేయగానే ఇప్పుడు ఈరోజు కూడా 5 and 5 super code ఈరోజు చేసుకోవచ్చు, రేపు చేసుకోవచ్చు. 10వ తారీఖు లోపు రిజిస్ట్రేషన్ చేసుకోండి. వాట్సాప్ గ్రూప్ తయారవుతుంది, దాంట్లో అన్నీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను, సూచనలు ఇస్తాను. ఇంకా don't waste your valuable time and money. Hurry up. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, Jai Bharat, Bharat best marriage for excellent life. జీవితంలో అన్ని ఆనందాలు అనుభవించాలంటే ఇది ఒక సువర్ణ మార్గం, రాజయోగం. So thank you. ఈ తేదీలో పెళ్ళి జీవితాంతం పెద్ద లొల్లి అని చెప్పాను కదా, ఆ నెగిటివ్ డేట్లు తీసేసి ఈ తేదీల్లో పెళ్ళి, సూపర్ కోడ్లో పెళ్ళి మహారాజయోగం. ఇది చాలా పెద్ద యోగం. ఓకే, ఈ యోగాన్ని మీరు పొందుతారని నేను ఆల్రెడీ పొందాను కాబట్టి 1,20,00,000 ఇల్లు కొన్నాను, ఒక 20 లక్షల కారు కొన్నాను, ఒక 50 లక్షల బంగారం కొనుక్కున్నాను, ఒక 15-20 లక్షల డైమండ్స్ కొన్నాను. ఇవంతా ఎలా సాధ్యం? ఎంతోమంది న్యూమరాలజిస్ట్ ఉన్నారు కదా, నాకన్నా బాపులు తోపులు, వీళ్ళందరూ చేయడానికి వీలు కూడా లేదు వాళ్ళకి. ఓకేనా? సో అందుకోసమే ఇంత చాలా విలువైన సమాచారాన్ని మీకు అందిస్తున్నాను కాబట్టి న్యూమరాలజీ అనేది నేను రాకముందు, నేను వచ్చిన తర్వాత వేరైంది. సో అందుకోసం పక్కా ప్రాక్టికల్ ఫాలో చేయండి, అఖండ విజయాలు సాధించండి. దీర్ఘ సుమంగళీ భవ, విజయీ భవ, అఖండ విజయ ప్రాప్తిరస్తు, అష్టేషమస్తు, ఫాస్ట్ ట్రాక్ బిలియనియర్ ప్రాప్తిరస్తు, తదాస్తు తదాస్తు తదాస్తు, లోకా సమస్త సుఖినో భవంతు, తదాస్తు. Thank you, thank you, thank you, thank you.